ఉత్తమ మహిళా కాంటెస్ట్కి అనన్య రెడీ అవుతూ ఉంటుంది. అనన్య దగ్గరికి శరణ్య వెళ్తుంది. తనని చూసావా అని అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది. తనంటే ఎవరు అని శరణ్య అడుగుతుంది. అదే ఆనంద ఆంటీ వాళ్ళ అబ్బాయి దర్శన్ అని అనన్య చెప్తుంది. చూశాను, మనిషేమో కాకి నలుపు, షోడబుడ్డి కళ్ళద్దాలు, ఎత్తు పళ్ళు అని శరణ్య అనన్యతో చెప్పడంతో వద్దు వద్దు అని అనన్య కళ్ళు తిరిగి పడినట్టు చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అని అనన్య అడుగుతుంది. దర్శన్ని నేను చూడలేదు అని శరణ్య చెప్తుంది. నిన్ను అని అనన్య శరణ్యను కొట్టబోతూ ఉంటే శరణ్య రూమ్లో నుంచి బయటకు పరిగెత్తుతుంది. అప్పుడే దర్శన్ అటుగా వస్తూ ఉంటే శరణ్య చూసుకోకుండా దర్శన్కి డాష్ ఇచ్చేస్తుంది. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే అనన్య శరణ్య అని గట్టిగా పిలవటంతో వస్తానండి అని శరణ్య దర్శన్కు చెప్పి అక్కడి నుంచి అనన్య దగ్గరకు వెళ్తుంది. బయట ఎవరితోనే మాట్లాడుతున్నావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. డిజైనర్ అబ్బాయి అని చెప్పి శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి ఆ అబ్బాయి పేరు చెప్పి తెగ మెలకలు తిరిగిపోతున్నావు అని అనన్య అడుగుతుంది. ఇక దాంతో ఏం లేదు అని శరణ్య చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.